Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు గోపి అండి.
ఏ ఊరన్నా?
ఇక్కడ అబ్బినేనిగుంటపాలెం, ప్రత్తిపాడు, మా ప్రత్తిపాడు నియోజకవర్గం.
ఏం చేస్తుంటారు మీరు?
నేను జాబ్ చేస్తాను.
మరి జాబ్ మానుకొని మరి ఈరోజు సిద్ధం సభకు వస్తున్నారా?
అవునండి.
ఎందుకని?
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం అలాంటిది.
మరి ఇంత వర్షం పడుతుంది, ఉరుములు మెరుపులు, మరి అయినా కానీ ఎందుకని ఇంత వర్షంలో కూడా?
జగన్మోహన్ రెడ్డి గారు పడేటువంటి కష్టానికంటే ఇదేం పెద్ద కష్టం కాదు. ఆయన పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు ఇంతమంది అభిమానాన్ని చొరగొన్నారు. ఆ కష్టం ముందు ఈ కష్టం చాలా చిన్నదనిపిస్తుంది.
మరి అసలు జగన్ గారు గతంలో ఆయన పాదయాత్ర చేశారు. మరి ఆయన పాదయాత్ర చేస్తూ అనేకమంది హామీలు, అంటే నవరత్నాలని హామీలు ఇచ్చారు. మరి ఆయన సీఎం అయిన తర్వాత ఈ హామీలన్నీ నెరవేర్చారండి?
99% నెరవేర్చారు, తప్పకుండా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చారు. అందుకే ఈరోజు ఇంత అశేష అభిమానాన్ని గైకొంటున్నాడు ఆయన.
మరి ఈ పథకాలన్నీ అనేక మంది సంక్షేమ పథకాలు పెట్టారండి. ఆ సంక్షేమ పథకాలన్నీ అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి, పేదవాళ్ళందరికీ అందిని అంటారా జగన్ గారి ప్రభుత్వంలో?
పార్టీ చూడకుండా ప్రతి పేదవాడికి ఈరోజు మా గ్రామానికి వచ్చేసినట్లయితే ప్రతి పథకం కూడా టీడీపీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వచ్చింది. అంటే పార్టీ చూడలేదు, కులాన్ని చూడలేదు, మతాన్ని చూడలేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రజలకు ఎంత అభిమానం.
మరి ఈ వాలంటరీ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ వీటిని పెట్టినప్పటి నుంచి అసలు వాళ్ళు ఎలా పనిచేశారండి?
చాలా బాగా పనిచేశారు. ఒకప్పుడు ఒక సర్టిఫికేట్ కావాలంటే మండలానికి వెళ్ళి అవి తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. దానికోసం 2-3 రోజులు వేచి చూడాల్సి ఉండేది. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. మనం ఉన్నా లేకపోయినా మన ఇంటికి వచ్చి ఆ సర్టిఫికేట్ని వాళ్ళు అందజేసి వెళ్తున్నారు. కాబట్టి నిన్నకంటే ఈరోజు చాలా బెటర్.
మరి ఈ పథకాలన్నీ వైఎస్ఆర్సీపీ అనుకున్న వాళ్ళకి ఈ పథకాలన్నీ ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదు అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయండి. అవి ఎంతవరకు నిజమండి? అంటే వేరే పార్టీల వాళ్ళకి ఎవరికి అందలేదు ఈ పథకాలు అంటున్నారు, అంటే అలా అందలేదండి?
అదంతా ప్రతిపక్షాలు అంటున్నారని మీరే అన్నారు కదా, అది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అని ఎవరైనా సహజంగా మాట్లాడే మాటే. కానీ వాస్తవంగా అది మీరు గ్రామాల్లోకి వెళ్ళి ప్రజలను తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా ఇచ్చినటువంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారు.
మరి ఈ పథకాలు ఇచ్చారులే కానీ ఈ పథకాలు ఇచ్చేసి జనాలకి 10 రూపాయలు ఇచ్చేసి జనాల దగ్గర రేట్లు పెంచేసి 100 రూపాయలు దోచుకున్నాడు ఈ సీఎం అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమండి?
ఏమండి, కరోనా వచ్చింది, రాష్ట్రం కొద్దిగా లోటు బడ్జెట్లోనే ఉంది. చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయేసరికి లోటు బడ్జెట్లో ఉంది. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు రేట్లు పెరగాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఒకడే కారణం కదా, కాదు కదా, కేంద్రం కూడా కారణం ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నా ఇదే పరిస్థితి ఉండేది, దానికి ఎవరు ఏం చేయలేం. కాబట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆపాదించడం అనేది 100% రాంగ్.
మరి అంతేకాకుండా మరి పథకాలు ఇస్తున్నారులే కానీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయట్లేదు, ఇక్కడ అసలు అభివృద్ధి లేదు, ఒక కంపెనీ రాలేదు, ఒక బిల్డింగ్ కట్టలేదు, రేపు చదువుకున్న యువతకి రాబోయే తరానికి ఉద్యోగాలు లేవు ఇక్కడ అని చెప్పేసి అంటున్నారు. మరి అసలు అభివృద్ధి జరిగిందంటారా, జరగలేదంటారా?
100% అభివృద్ధి అనేది జరిగింది. అభివృద్ధి జరగలేదని వాళ్ళు చేసేదంతా ప్రచారమేను. ఎందుకంటే ఇంతకుముందు హైదరాబాద్ వెళ్ళాము, అమెరికాలో వెళ్ళారు, బెంగళూరులో వెళ్ళారు జాబుల కోసం. అలానే ఈరోజు వెళ్తున్నారు. అంటే ఇక్కడ వచ్చేదానికంటే ఇంకా బెటర్ వస్తుంది కాబట్టి వెళ్తారు, కానీ అభివృద్ధి లేక మాత్రం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. అలాగే 6 షిప్ యార్డులు ఉన్నాయి కదా, అవి కూడా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. అలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కావచ్చు, ఇటు పోతే పక్కనే కృష్ణానది ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇలా చాలా అభివృద్ధి చేశారు. కాకపోతే అది ప్రతిపక్షాలు చేసేటువంటి ప్రచారం అంతే.
మరి అంతేకాకుండా మరి ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయండి. గతంలో పాదయాత్ర తప్ప జగన్ గారు జనంలోకి రాలేదు, బటన్ నొక్కే సీఎం తప్ప ప్రజల్లోకి వచ్చే సీఎం కాదన్నారు. మళ్ళీ జగన్ గారు మళ్ళీ ఇప్పుడు జనాల్లోకి వస్తున్నారండి, ఎలా చూడొచ్చండి దీన్ని?
జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి ఎలా వస్తే ఎలా ఉంటుందో గత 11 రోజులు పెట్టి మీరు చూస్తారే ఉన్నారు. 12 రోజులు పెట్టి ఆయన వస్తే జన ప్రభంజనం ఎలా ఉంటుంది అనేది. అలానే మీరు జగన్మోహన్ రెడ్డి గారి గట్స్ గురించి వీళ్ళు చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అంటే సహజంగా ఏంటంటే కొంతమంది ఇప్పుడు ఢిల్లీ ఇలాంటి ఢిల్లీలో కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే ఆయన మీద అక్రమ కేసులు బనాయించినప్పుడు కావచ్చు, భార్య పిల్లలు ఒంటరిగా ఉండి వాళ్ళ తండ్రి చనిపోయి ఆస్తులన్నీ లాక్కున్నప్పుడు కావచ్చు, ఎవరైనా కానీ అంత ఆపద వచ్చినప్పుడు పారిపోతారు, లేదా లొంగిపోతారు, లేదా మారిపోతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సింహంలాగా ఎదుర్కొన్నారు. అందుకే జగన్మోహన్ గారు అంటే మా అందరికీ ఇంత పిచ్చి, ఈ జనానికి అంత అభిమానం.
మరి ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇవే నా చివరి ఎన్నికలు, ఈసారి నన్ను గెలిపించండి అంటున్నారు. ఈ పథకాలే కాకుండా ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామంటున్నారు, 18 సంవత్సరాల నిండిన అమ్మాయిలకి ఇస్తామంటున్నారు, ఇంకా అనేకమంది పథకాలు, ఆడవాళ్ళకి బస్సులు ఫ్రీ ఇస్తామంటున్నారు. మరి ప్రజలందరూ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని కాకుండా చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతారా?
చంద్రబాబు నాయుడు గతంలో కూడా చాలా హామీలు ఇచ్చాడు. అది ఎంతవరకు నెరవేర్చనేది మాకంటే మీకే బాగా తెలుసు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చడం జరిగింది. చంద్రబాబు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా అనడం కంటే ఆయన ఆల్మోస్ట్ గెలిచేశాడు. ఎందుకంటే వచ్చే అశేష జనవాహిని చూస్తే మీ అందరికీ ఖచ్చితంగా అర్థమవుతూ ఉంటుంది.
మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, Pawan Kalyan గారు అయితే ఏంటి, వాలంటరీ వ్యవస్థ మీద అనేకమంది విమర్శలు చేశారండి. అంటే ఇళ్ళకెళ్ళి డోర్లు కొడుతున్నారు, మగవాళ్ళు లేనప్పుడు ఆడవాళ్ళు ఇళ్లల్లో ఉన్నప్పుడు వెళ్ళి డోర్లు కొడుతున్నారు అన్నారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 10,000 ఇస్తామంటున్నారు వాలంటీర్లకి. మరి వాలంటీర్లు నమ్ముతారా వీళ్ళని?
తప్పకుండా నమ్మరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు హామీలన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే అవన్నీ తాత్కాలికమైన హామీలేను, ఏదో ఓట్ల కోసం జనాల్ని ప్రలోభ పెట్టే పని. అటువంటి వాటిని అసలు వాలంటీర్లు అనేవాళ్ళు అసలు నమ్మరని అనుకుంటున్నాము. ఖచ్చితంగా నమ్మరండి.
మరి గతంలో ఎందుకు విమర్శించారు ఆయన, ఇప్పుడు మళ్ళీ 10,000 ఇస్తామని ఎందుకు అంటున్నారు?
ఓట్ల కోసం, ఓట్ల కోసం. చంద్రబాబు నాయుడు అనేవాడు అవకాశవాది, ఈ ఓట్ల కోసం అంతే, అంతకు మించి ఇంకేం.
మరి ఒక చంద్రబాబు నాయుడే కాకుండా Pawan Kalyan గారు కూడా ఈసారి ఈ సైకో సీఎంని గద్దె దించాలి, ఇదే నా లక్ష్యం, నేను సీఎం అవ్వకపోయినా పర్వాలేదు అని చెప్పేసి ఆయన అంటున్నారు. మరి ఈ పొత్తులు పెట్టుకొని వస్తున్నారండి. మహాకూటమి ఉంది ఒకవైపు, ఒకవైపు జగన్ గారు ఉన్నారు. మరి జగన్ గారు గెలుస్తారంటారా?
Pawan Kalyan గురించి అసలు మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది. అసలు Pawan Kalyan గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం. అంటే సహజంగా వాస్తవంగా మాట్లాడుకోవాలంటే మగ కాదు ఆడా కాదు, అటు తేడా. అసలు Pawan Kalyan గురించి మాట్లాడుకోవడమే అనవసరం అండి.
అదేంటండి, హైపర్ ఆది గారు షూటింగ్లు మొత్తం ఆపేసి మరీ ఆయన కోసం ప్రచారం చేయడానికి వస్తున్నారు కదండి.
Pawan Kalyan కోసం, చంద్రబాబు నాయుడు కోసం పెద్ద పెద్ద స్టార్ క్యాంపైనర్లు రావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రజలే స్టార్ క్యాంపైనర్లుగా వస్తున్నారు. వాళ్ళకంటే వీళ్ళ బలం చాలా గొప్పది. వాళ్ళకి ఇక్కడ ఓట్లు ఉన్నాయో లేదో కూడా తెలియదు, కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఓటు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి వేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు.
మరి Pithapuram లో అయినా గెలుస్తారంటారా ఈసారి Pawan Kalyan గారు? గతంలో 2 చోట్ల ఓడిపోయారు.
100% వంగా గీత గారే గెలుస్తారు.
మరి అంతేకాకుండా లోకేష్ గారండి, లోకేష్ గారు ఈసారి మళ్ళీ మంగళగిరి నుంచే పోటీ చేస్తున్నారు. గతంలో మంగళగిరిలో పోటీ చేసి ఆయన ఓడిపోయారు, మళ్ళీ మంగళగిరిలోనే పోటీ చేస్తున్నారు. ఈసారన్నా లోకేష్ గారు గెలుస్తారంటారా?
లోకేష్ అనేది ఎమ్మెల్యే అవడం అనేది కలే.
ఎందుకనండి, ఆయన 2 మంత్రి పదవులు చేశారు కదండి గతంలో.
అడ్డదారిలో చేశారండి. ప్రజాభిమానాన్ని చొరగొండి ఓట్లు వేసి జనం ఏర్పరచుకున్నటువంటి నాయకుడు కాదు, అడ్డదారిలో వచ్చినటువంటి వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అడ్డదారిలో తీసుకొచ్చి మంత్రిగా కూర్చోబెట్టాడు.
కానీ ఆయన ఈసారి కనుక మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే పెన్షన్స్ కూడా మేం చెప్పిన వాళ్ళకే ఇస్తాం, సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ ఏ వ్యవస్థ అయినా సరే మా కనుసైగలోనే పనిచేస్తుందని చెప్తున్నారు కదా.
అందుకే జనాన్ని వాళ్ళు నమ్మట్లేదు. అందుకోసం రేపొద్దున వాళ్ళకి ఒక ఓటు కూడా వేయరు. అందరూ కూడా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు. రేపు రాబోయే 2024 ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా 175కి 175తో మరలా గెలిపిస్తారు ఖచ్చితంగా.